మొట్టమొదటిసారిగా ఈ శుభ సందర్భాన జ్యోతిరావు పూలే గారిని తలుచుకుంటూ స్మరిస్తూ ఎన్టీ రామారావు గారు జ్యోతిరామ జ్యోతిరావు పూలే ఏదైతే ఆశించారో తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అలాంటి నాయకును కూడా స్మరించుకుంటూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాను ఇది ఒక హిస్టారికల్ డే చరిత్రలో తెలుగు జాతి చరిత్రలో చిరస్థాయిగా లిఖించదగ్గ రోజు తెలుగుదేశం జనసేన బడుగు బలహీన వర్గాలకు ప్రత్యేకంగా వెనుకబడిన వర్గాలకు అండగా ఉంటామని సమిష్టిగా ఈ రోజు ఒక డిక్లరేషన్ మేము ముందర పెడుతున్నాం అందుకే అడుగుతున్నా మిమ్మల్ని గట్టిగా చెప్పాలి జై హో బీసే జై హో బీసే జై హో బీసే ఇది మనందరి నినాదం కావాలి మనందరి విధానం కావాలి ఈరోజు మనందరం కూడా ఈరోజు ఏదైతే జనసేన తెలుగుదేశం పార్టీలు ఉన్నాయో సంయుక్తంగా విడుదల చేసిన బీసీ డిక్లరేషను గర్వంగా ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి మీరు చెప్పే పరిస్థితి రావాలి ఈరోజు ఆషామాషగా ఇది రిలీజ్ చేయలేదు మూడు సంవత్సరాల నుంచి నూట యాభై మూడు కులాలని యాభై ఆరు సాధికార కమిటీలుగా విభజించి అన్ని ప్రాంతాల్లో ఎనిమిది వందల మీటింగ్లు పెట్టి ఆ కుల నాయకులతో ప్రజా సంఘాలతో మాట్లాడి లోకేష్ గారు చెప్పినట్టు ఆయన పాదయాత్రలో కూడా వచ్చిన అభిప్రాయాలు కూడా వారికి ఇచ్చి అంతేకాకుండా జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు కూర్చొని ఒక బ్రహ్మాండమైనటువంటి చరిత్ర తిరగ రాయబోయేటువంటి ఒక బీసీ డిక్లరేషన్ ఈరోజు మేము ముందుకు తీసుకొస్తున్నాం మీ జీవితాల్లో ఒక వెలుగు ఈ ఈరోజు మనం ముందుకు పోతున్నాం నేను ఒకే విషయం చెప్తున్నాను ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కలిసి వచ్చారు ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం నలభై సంవత్సరాలుగా బీసీలకు అండగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఆదరించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక్క మాటలో చెప్పాలంటే మీ డిఎన్ఏని తెలుగుదేశం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మీ రుణం తీర్చుకోవాలి ఈరోజు ఈ సమావేశంలో మీ రుణం తీర్చుకోవడానికి పది సూత్రాలతో బీసీ డిక్లరేషన్ తీసుకొని మీ దగ్గరికి వచ్చాం మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చిన వెంటనే తెలుగుదేశం జనసేన ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో బీసీలకి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడుతున్నాం అందులో కూడా ఇప్పుడుండే పింఛన్ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి పింఛన్ ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించారు దాన్ని డెబ్బై రూపాయలు నేనే చేశాను తర్వాత వచ్చినప్పుడు రెండు వందలు ఉంటే రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆమె ఇస్తున్న అంచెల వారిగా వెళ్లి చేశారు అదే తెలుగుదేశం నుండి మొట్టమొదటిసారిగానే వచ్చేది రెండు వేల పంతొమ్మిదిలో రేపు రాబోయే రోజుల్లో ఈ మూడు వేల పింఛన్ని నాలుగు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం బేసీ సప్లా ఏం తమ్ముళ్ళు పెట్టారా వీళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా పదహైదు వేల కోట్ల సంవత్సరానికి చెప్పారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని పదహైదు రూపాయలు పెట్టారని అడుగుతున్నా మిమ్మల్ని కానీ ఈ రోజు మేము ఒకటి ఆలోచిస్తున్నాం సమక్షేమ కార్యక్రమాలు ఇస్తూ సంపద సృష్టించే మార్గం మీకు చూపించాలనే ఉద్దేశంతోనే సబ్ ప్లాన్ ద్వారా లక్ష యాభై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో పెట్టే బాధ్యత మాది సంవత్సరానికి ముప్పై వేల కోట్లు చొప్పున ఐదేళ్లలో లక్షా యాభై వేల కోట్లు పెడతామని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు ఒకసారి లెక్కలు చూపించి ఎక్కడ కూడా నిధులు దొడ్డిదారికి మళ్లించి బీసీలకు అన్యాయం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక సమస్యల్లో రిజర్వేషన్లు ఉండాలి ఇరవై ఐదు పర్సెంట్ ఉంటే కాదు నలభై ముప్పై ఐదు ముప్పై నాలుగు పర్సెంట్ ఉండాలని ఆరో తెలుగుదేశం పార్టీ నాధ్వర్యంలోనే రిజర్వేషన్లు పెంచాం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ముప్పై నాలుగు నుంచి ఇరవై ఐదు పర్సెంట్ కు తగ్గించాడు దగ్గర దగ్గర పదహారు వేల ఎనిమిది వందల మంది పదవులు కోల్పోయారు మీరొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి నాయకత్వం అనేది రాత్రికి రాత్రి రాదు అను నిత్యం తయారు చేసే తప్ప సాధ్యం కాదు ఓసారి చాలా మంది వెనుకబడి ఉంటారు దాని కారణాలు విశ్లేషిస్తే ఒకటి ఆర్థికంగా వెనుకబడి ఉండడం రాజకీయంగా వెనుకబడడం సామాజికంగా వినుగడడం ఈ అన్ని కారణాలతో ఎన్ని సంవత్సరాలైనా పేదరికంలో మగ్గే పరిస్థితి వస్తుంది అలాంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో వెనుకడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టాలని పెట్టి రాజకీయ నాయకులు తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీని తర్వాత సమర్థవంతమైన నాయకత్వం వచ్చారు నేను ఇంకొకడు హామీ ఇస్తున్నా నిరంతరం పోరాడతాం సభల్లో ముప్పై మూడు శాతం వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టే వరకు అసెంబ్లీలో పార్లమెంట్ లో మీ రిజర్వేషన్లు వచ్చే వరకు మీ తరపున మేము పోరాడతామని ఈ ప్రజా డిక్లరేషన్ లో కూడా మీకు అందరికి చెప్తున్నా ఇది కాకుండా ఇంకో పక్క చూస్తే ఎవరైతే నూట యాభై మూడు కులాలు ఉన్నాయి అన్ని కులాలకు మేము స్థానాలు ఇవ్వలేకపోవచ్చు వీలైనంత వరకు అందరినీ అకామిడేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అటు జనసేన తెలుగుదేశం కూడా ఒకవేళ గెలవాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఒకవేళ ఎవరికైనా మేము రాజకీయంగా ప్రాముఖ్యత ఇవ్వలేకపోతే స్థానాన్ని కేటాయించలేకపోతే వాళ్ళందరినీ నామినేటెడ్ పోస్టుల్లో పెట్టే బాధ్యత ఎమ్మెల్సీలుగా ఎంపీలుగా కార్పొరేషన్ చైర్మన్లుగా వివిధ రంగాల్లో మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఒకప్పుడు నేను ఆలోచించాం ఆ రోజు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ అర్హత లేదు ఇప్పుడు జనాభా అనే మన ఆస్తి అందుకే నేను హామీ ఇస్తున్నా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం కలిసి హామీ ఇస్తున్నాం ఎంతమంది పిల్లలున్నా పర్వాలేదు స్థానిక సమస్యల్లో మీరు పోటీ చేసే అర్హత ఉంటుంది ఏదైతే పాత చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా చట్టబద్ధంగా కుల గణన నిర్వహించాలి వెనుకబడిన వర్గాలు ఎంతమంది ఉన్నారు అధ్యయనం చేయాలి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అధ్యయనం చేయాలి వాళ్ళ సామాజిక రాజకీయ నైపేద్యం నైవేద్యం దీన్ని కూడా ఒకసారి అధ్యయనం చేసి అందరికీ సముచితమైన స్థానం రావాలి దీన్ని కూడా సెన్సస్ పూర్తి చేస్తాం మా ఆలోచన ఒకటి జనాభా దామాషా ప్రకారం ఆర్థికంగా ఉంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అందరినీ సమాజంలో సమానంగా పైకి తీసిరావడానికి ఆర్థిక సమ సమ అసమానత తగ్గించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మనం చూసాం బీసీల రక్షణ కోసం ఒక ప్రత్యేకమైన చట్టం ఇది అవసరం మూడు వందల మందిని పొట్టన పెట్టుకున్నారు కొన్ని వేల మంది తప్పుడు కేసులు పెట్టారు ఇది రాజకీయంగా ఎదుగుతున్నటువంటి బీసీ వర్గాలను అణిచివేసే ధోరణి అందుకే ఒక ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తాం ఎస్సీలకు ఎస్టీలకు ఏ విధంగా ఉందో నా బీసీల జోరికి ఎవరైనా వస్తే హెచ్చరిస్తూ ఈ ప్రత్యేక చట్టం ద్వారా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆర్థిక అభివృద్ధి కోసం జనాభా ఒక పక్క మీ ఆర్థికంగా వెసులుబాటు ఒక పక్క ఈ రెండో తీసుకుంటాం ఐదేళ్ళు కనీసం పదివేల కోట్ల రూపాయలు నిధిని కేటాయించి మీరు పరిశ్రమలు పెట్టాలన్నా ఆర్థికంగా పైకి రావాలన్నా ఆధునిక పనిముట్లు కావాలన్నా మీకు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం ఇంకో పక్క పారిశ్రామిక ప్రోత్సాహాలు కూడా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా విద్యా కూడా మళ్ళా రివైవ్ చేస్తాం అన్ని రెసిడెన్షియల్ స్కూల్ ని జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేస్తాం షరతులు లేకుండా విదేశ విద్య ఎవరైనా పిల్లలు ప్రపంచంలో ఎక్కడ చదువుకోవాలన్నా ఇచ్చే పరిస్థితి మళ్లీ తీసుకొస్తాం పీజీ విద్యార్థులకు కూడా ఫీజ్ రీఎంబర్స్మెంట్ పునరుద్ధిస్తాం స్టడీ సర్కులు గాని విద్యోన్నత పథకాలు గాని మళ్లీ ప్రారంభిస్తాం ఇంకో పక్క చంద్రన్న బీమా ఒకప్పుడు మట్టి ఖర్చులే కాకుండా ఐదు లక్షల రూపాయలు మీ ఇంటికి డబ్బులు పంపించేవాడం మళ్ళా నా బీసీల కోసం పది లక్షల రూపాయలు ఎవరు చనిపోయినా మీకు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం పెళ్లి కానుకలు మళ్లీ ప్రారంభిస్తాం ఎవరు పెళ్లి చేసుకున్నా లక్ష రూపాయలు ఇచ్చి ఆ పిల్లల పెళ్లుళ్లు ఘనంగా చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన అని చెప్పి మీకు ఆమె ఇస్తున్నా అదే మరిగా ప్రతి సంవత్సరం కుల ధృవీకరణ క్యాస్ట్ సర్టిఫికెట్లు తీసుకోవాలి దానికి లంచాలు ఇవ్వాలి అలాంటి వ్యవస్థ అంతా కూడా రద్దు చేసి శాశ్వతంగా సర్టిఫికెట్లు ఇచ్చి ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేని వ్యవస్థకు శ్రీకారం చుడుతామని మరొకసారి హామీ ఇస్తున్నాం ఇది కాకుండా పెండింగ్ లో ఉన్న బీసీ భూములు భవనాలు కమ్యూనిటీ హాల్లు చాలా మంది బీసీ భవనాలు కట్టుకున్నారు కమ్యూనిటీ హాల్స్ కట్టారు మధ్యలో ఆపేశారు వచ్చిన వెంటనే ఒక సంవత్సరంలో ఇవన్నీ పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది పది సూత్రాలతో వెనుకబడిన వర్గాల కోసం బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చాం మీ దశ దిశ మార్చడానికి ఇది ఒక అవకాశం నలభై ఏళ్లుగా నలభై రెండేళ్లుగా ఆదరించారు మీ రుణం తీర్చుకోవడానికి జై హో బీసీ కింద బీసీ డిక్లరేషన్ ఇచ్చామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో పక్క మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకుంటే అనేక రకాలైనటువంటి కులాలన్నీ ఉన్నాయి బీసీల్లో కూడా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు అచ్చెంనాయుడు గారు లోకేష్ గారు చాలా విషయాలు మాట్లాడారు నూట యాభై మూడు కులాలు మీరు లేకపోతే నాగరికత లేదు మీరు లేకపోతే సమాజ హితం లేదు ఈరోజు నాగరికతకు మన సంస్కృతి సాంప్రదాయానికి చిహ్నం వెనుకబడిన వర్గాలు ఒక విషయం మీరు ఆలోచిస్తే రజకులు ఉన్నారు రజకులు బట్టలు దొక్కపోతే మనం ఇంత బాగా కనపడే పరిస్థితి రాదు ఈ మీటింగ్ వచ్చే పరిస్థితి కూడా లేదు అలాంటి రజకులకు ఇబ్బంది ఉన్నాయి అందుకే ఎప్పటి నుంచో కోరారు ఎస్సీ జాబితాలో పెట్టమని తప్పకుండా కేంద్రంతో ఒత్తిడి పెంచి సాధించే వరకు మీకు అండగా ఉంటామని మరొకసారి ఆమె ఇస్తున్నాం అదే మరిగా చెరువులు దోబీ ఘాట్లపై మీకు హక్కులుండేటివి అవి కూడా దియేశారు ఇస్త్రీ పెట్లు కూడా దివేశారు టిటిడి దేవాలయాలు ఆసుపత్రుల్లో మీకే కాంట్రాక్ట్లు ఉండేటివి ఇలాంటి చాలా పోయే పరిస్థితి వచ్చాయి దోబీ ఘాట్లు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తే దాన్ని కూడా దెబ్బతీశారు నేను ఒకటి ఆమె ఇస్తున్నా ఈ విధంగా కోరాబా యాదవ యాదవులకైతే డైరీ పరిశ్రమలకు ప్రోత్సాహిచ్చాం అవి కూడా అది చేశారు బంజర భూముల్లో పశువులను మేపుకోవడానికి ఐదు వందల యాభై తొమ్మిది జీవో దాన్ని అమలు చేసే పరిస్థితి లేదు వారికి అందరికీ నేను హామీ ఇస్తున్నా తప్పకుండా మీ జీవితాల్లో వెలుగు తీసుకురావడానికి ఏం చేయాలో చేస్తామని యాదవులకు హామీ ఇస్తున్నా వడ్డెరా చాలా ఎలాబరేట్ గా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా నేను ఏకీభవిస్తున్నా ఏమైతే రాళ్లు కొట్టేదే వృత్తిగా పెట్టుకుని ఆ రాళ్లతోనే జీవితాలు గడిపి ప్రాణాల పోగొట్టుకున్న ఉన్నాయి అలాంటి వారికి ఆ రాళ్లు కొట్టుకునే హక్కు పోగొట్టారంటే ఏమనాలను అర్థం కావడం లేదు తప్పకుండా వడ్డీలకి న్యాయం చేసే బాధ్యత ఎస్టీలుగా చేర్చాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇది సాధించి తీరాలి దీనికోసం పూర్తిగా మేము మద్దతుగా ఉంటామని వడ్ర కులానికి ఆమె ఇస్తున్నా ఈశ్వ బ్రాహ్మణులు ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి అన్ని కులాల నుంచి చెప్పలేకపోవచ్చు కాని ఈశ్వ బ్రాహ్మణ్ గాని నూర్ భాష దూదేకుల ముస్లిం మత్స్యకారులు మత్స్యకారులకైతే రెండు వందల పదిహేడు జివో రద్దు చేశారు మళ్ళీ హామీ ఇస్తున్నాం రెండు వందల పదిహేడు జియోని మళ్ళా తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం ఇవే కాకుండా చేనేత ఈ నియోజకవర్గంలో చేనేత ఎక్కువగా ఉన్నారు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళు నేసే వస్త్రాలపైన జిఎస్టీ వేశారు అనేక విధాలుగా ఇబ్బంది చేశారు రెండు వందల పదిహేడు జీవో రద్దు చేస్తాం పాత జీవో ఉండేది దాన్ని కావాలని ఇచ్చేసారు ఇది ముఖ్యంగా మత్స్యకారుల కోసం ఇంకో పక్క మీరు చూస్తే చేనేత కోసం వాళ్ళు నేసే వస్త్రాలపైన జీఎస్టీ క్యాన్సిల్ చేసి పూర్తిగా ఆదుకునే బాధ తీసుకుంటాం నాయి బ్రాహ్మణి గాని కొమ్మర మేదరి గీత కార్మికులు వాల్మీకి బోయ అరటిక ఎంబిసి పాల ఏకరి నగరాలు కృష్ణ బలిజ పూసల దాసరి ఈరోజు మీరు చూస్తే ఏదైనా నిధులు పెట్టినా మీకు పనులు జరిగినా మీకు ఏమైనా వెసులుబాటు వచ్చినా అది తెలుగుదేశం పార్టీతో వచ్చింది ఈ రోజు వేదిక పైన ఉన్నారు నాయకులందరినీ చూశారు ఇక్కడ ఉండే వాళ్ళందరూ బాధితులే ఇక్కడే నాయుడు ఎనభై రోజులు జైల్లో ఉన్నాడు ఇక్కడే ఈ యొక్క రవీంద్ర కొల్లు రవీంద్ర ఎక్కడో హత్య జరిగితే ఆ హత్య ఆయన మీద పెట్టి అరవై రోజులు డెబ్బై రోజులు జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు యనవల రామకృష్ణ లాంటి వ్యక్తి కళా వెంకట్రావు లాంటి వ్యక్తి వీళ్ళందరి పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు ఒకరిద్దరు కాదు కేసులు లేకపోతే వాళ్ళు బీసీ నాయకులే కాదు అందరి మీద కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు కడాన నేను బాధితుడి మా పవన్ కళ్యాణ్ గారు కూడా బాధితులమే ఇది ఒక దుర్మార్గమైన ప్రభుత్వం నలభై సంవత్సరాలుగా ఎప్పుడు చూడని ప్రభుత్వం బీసీ నాయకత్వాన్ని పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీ నాయకత్వం పైన గొడ్డలి వేటు వేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతున్నా మిమ్మల్ని ఈ రోజు జయరామ్ గారు ఉన్నారు మంత్రిగా రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి వచ్చారు నేను వారిని అభినందిస్తున్నా అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాలి ఆయన్ని ఎమ్మెల్యేగా తీసేసి ఎంపీగా బమన్నారు కారణం చెప్పమన్నాడు కారణం చెప్పలేదు చెప్పకపోతే నీ ఎంపీ నాకు అవసరం లేదని ఎంపీ కూడా వదులుకున్న వ్యక్తి జయరామ్ గారు నేను అడుగుతున్నా ఆయన తప్పులు చేస్తుంటే ఆయన కాదన్నారు కానీ మీ పెద్దరెడ్డి కుటుంబ వ్యవస్థ ఉంది అక్కడ రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడు గనులు లెక్కరు ఒకటి కాదు ఏది దొరికితే అది అడ్డంగా దోచుకున్న వ్యక్తిని మార్చే శక్తి మీకుందా అని అడుగుతున్నా సమాధానం చెప్తారా అని అడుగుతున్నా ఇంకో పక్క వెరుగుబడిన వర్గాల్ని ఊచకోత కోసేటువంటి ఏదైతే పల్నాడులో ఉండే రాజకీయ నాయకులు మార్చే శక్తి అని అడుగుతున్నా పద్దెనిమిది మంది బీసీ నాయకులు చంపారు చంద్రైన చంపుతా ఉంటే చంపే మునుపు జై జగన్ నిన్ను వదిలిపెడతా ఉంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు జై చంద్రబాబు జై తెలుగుదేశం ప్రాణం వదిలాడు ఏ విధంగా మర్చిపోగలుగుతాను నేను అడుగుతున్నా మిమ్మల్ని నేను పాడిబోసా అది కాదు ఇక్కడ ఇష్యూ నా కుటుంబ సభ్యుణ్ణి అతి దారుణంగా చంపారు వెంగట సుబ్బయ్య ప్రొద్దుటూరులో కొండే ఎమ్మెల్యే అతి దారుణంగా అవినీతి పైన పోరాడుతున్నాడని దారుణంగా చంపేసే పరిస్థితికి వచ్చారు ఆ ఎమ్మెల్యేకి సీట్ ఇచ్చారా లేదని మిమ్మల్ని అడుగుతున్నా ఆ అరాచక శక్తిని అడ్డుకునే శక్తి మీకుందా అని అడుగుతున్నా తిరుపతిలో ఇంకొక ఆయన మీరు చూస్తే పెద్ద ఎత్తున ఎర్ర చందన వ్యాపారం చేసి ఒక స్మగలర్ గా ఉన్న వ్యక్తిని ఒంగోలు తీసుకొచ్చారు అతనే భాస్కరన్ వీరప్పన భారీగా ఈయన ఒక భాస్కరన్గా తయారు అయ్యే పరిస్థితి వచ్చాడు ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు కో కొల్లలు జరిగాయి చాలా అన్యాయం జరిగింది ఈరోజు నేను ఉంటే అడుగుతున్నాను రాష్ట్రంలో నలుగురు రెడ్లు పెట్టుకుని పెద్ద దారి వ్యవస్థ రాష్ట్ర రాజకీయాలు చేసే మీరు వెనుగుబడిన వర్గాల్ని పూర్తిగా అణచివేసే మీరు సామాజిక న్యాయం మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు సామాజిక న్యాయం కంటే కూడా సామాజిక ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే వెనుగుబడిన వర్గాల నాయకత్వాన్ని తీసుకొస్తాం రాజకీయంగా ఇప్పటికే మేము బిల్డప్ చేశాం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం రాబోయే రోజులు అన్ని విధాలు వెనుకబడిన వర్గాల్ని ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నాడు ీసీలు అంటే వీళ్లకు పల్లకీల మోసే బోయిలు అనుకుంటున్నారు కాదని నిరూపించాల్సిన అవసరం ఉంది బీసీలు బ్యాక్వర్డ్ క్లాస్ కాదు బ్యాక్ బోన్ సొసైటీ కానీ నిరూపించుకుంటామని జై హో బీసీ అందుకనే నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి మా కలయిక ఈ సమాజం కోసం కలిసిన కలయిక ఇది నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మా కోసం కాదు నాకు ముఖ్యమంత్రి పదవి కోసం కాదు పవన్ కు అధికారం కోసం కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క హితం కోసం ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం భావితరాల భవిష్యత్తు కోసం పోరాడే ధర్మ పోరాటం ఇది ఆ రోజు కూడా రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు విభజన జరిగింది ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు పోటీ చేస్తే ఓటు కూడా డివైడ్ అవుతుంది కాబట్టి నేను పోటీ చేయనని బేషరత్తుగా సమాజం కోసం చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి అనేక సందర్భాల్లో వారు సంఘీభావాన్ని తెలియజేశారు సమాజ హితం కోసం పోరాడాం మొట్టమొదటి మీటింగ్ ఇవ్వగలం రెండో మీటింగ్ తాడేపల్లెగూడెం మూడో మీటింగ్ బీసీ గజ్జన జైహో బీసీ మంగళగిరి మూడు మీటింగులకి రాష్ట్రం మొత్తం వైసీపీ గిజగిజలాడుతున్నారు ఓటమి తప్పదు ఇంకొక రెండు మూడు మీటింగ్లు అయితే మీకు అడ్రస్ కూడా గల్లంతో డిపాజిట్ కూడా రావు ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా హెచ్చరిస్తున్నా ఇంకో పక్క ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మంగళగిరిలో కొన్ని విషయాలు చెప్పారు ఇక్కడుండే ప్రతి ఒక్కరికి పూర్తి హక్కులు కల్పిస్తూ ఇంటి పట్టాలు ఇవ్వాలన్నారు మంగళగిరి నియోజకవర్గంలో మీటింగ్ పెట్టాం కాబట్టి నేను ప్రత్యేకంగా హామీ ఇస్తున్నా అందరికీ పట్టాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఇక్కడుండే ప్రజల కోసం ఒక ఇరవై వేల ఇండ్లు టిట్కో కింద నిర్మాణం చేయమన్నారు తప్పకుండా చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నా మంగళగిరి చేనేతకు ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చే విధంగా వాళ్ళ ఆదాయం మెచ్చన కోసం ఒక కార్యక్రమం చేశారు అది కూడా మీరు చూస్తే టాటా సంస్థ భాగస్వాముతో వీవర్ సేల ఒకటి ప్రారంభించి ఆదాయాన్ని డబులు చేశారు ఇది మంచి శుభ పరిణామం చేనేత కార్మికుల పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం దీన్ని రిప్లికేట్ చేస్తాం దాన్ని పూర్తి స్థాయిలో మంగళగిరిలో అమలు చేసి రాష్ట్రం అంతా అమలు చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం ఇది కాకుండా స్వర్ణకారుల కోసం ఒక స్వర్ణకారుల కార్పొరేషన్ అడిగారు ఎట్టి పరిస్థితులు పెట్టవలసిన అవసరం ఉంది చేసే బాధ్యత జనసేన తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం తాడేపల్లి పరిధిలో ముందుగా మనమైతే యువన్ జోన్ పెట్టాం ఏవైతే కొనుగోళ్లు ఉన్నాయో ఆస్తులు అమ్మకూడదని అప్పుడు తీసుకొచ్చాం ఈ రోజు నా నా దృష్టి కూడా వచ్చింది భవిష్యత్తులో అధికారం రాగానే వన్ జోన్ ఎత్తేస్తాం తద్వారా ఫ్రీగా మీ భూములు మీరు అమ్ముకునే స్వేచ్ఛ మీకు ఇస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలకు ఒక పిలిపిస్తున్నాం మా పోరాటం మీ కోసం మా యుద్ధం మీకోసరం భావితరాల కోసరం పుట్టబోయే పిల్లల కోసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే రాబోయే ఎన్నికలు చాలా కీలకం రాష్ట్ర భవిష్యత్తు కోసరం ఈ రెండు పార్టీల కలయిక చాలా హిస్టారికల్ గా అవసరం కూడా అందుకే ఐదు కోట్ల ప్రజల కోసం భవిష్యత్తు కోసం పోరాడుతున్నాం ఈరోజు మా కమిట్మెంట్ మీరు చూశారు ఇప్పటికే అనేక సందర్భాల్లో నిరూపించుకున్నాం